ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని బకింగ్హామ్ కెనాల్ పైన కడుతున్న స్టీల్ బ్రిడ్జ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ స్టీల్ బ్రిడ్జ్ కి సంబంధించిన పనులు అయితే చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. ప్రెసెంట్ అటు పక్క ఏంటంటే పైలింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. అటు ఏంటంటే అపార్ట్మెంట్ వన్, అపార్ట్మెంట్ టూ అయితే ఇది. అపార్ట్మెంట్ వన్ కి సంబంధించిన ప్రెసెంట్ ఏంటంటే కాంక్రీటింగ్ కూడా కంప్లీట్ చేశారు. అంటే పైలింగ్ కంప్లీట్ అయిపోయి రీఎన్ఫోర్స్మెంట్ కంప్లీట్ అయ్యి కాంక్రీటింగ్ కూడా కంప్లీట్ అయింది. ఇంకా అటువైపు పిల్లర్ వన్ కి సంబంధించిన అంటే పియర్ వన్ కి సంబంధించి ప్రెసెంట్ పైలింగ్ కంప్లీట్ అయిపోయి గ్రౌండ్ లెవెల్లో రీఎన్ఫోర్స్మెంట్ కూడా కంప్లీట్ అయ్యి టాప్ లేయర్ రీఎన్ఫోర్స్మెంట్ అయితే చేస్తున్నారు. ఇటు పక్క వచ్చేసి ఏంటంటే ఇక్కడ అపార్ట్మెంట్ టూ కి సంబంధించిన పైలింగ్ కంప్లీట్ అయింది. గ్రౌండ్ లెవెల్లో రీఎన్ఫోర్స్మెంట్ అయితే జరుగుతుంది. ఇంకా దీనిపైన కూడా రీఎన్ఫోర్స్మెంట్ చేసిన తర్వాత ఇది కూడా కాంక్రీటింగ్ అయితే కంప్లీట్ చేస్తారు. అంటే ఇది అపార్ట్మెంట్ టూ అన్నమాట. ఇంకా పిల్లర్ టూ, పియర్ టూ కి సంబంధించిన పైలింగ్ అయితే జరుగుతుంది. పియర్ టూ కి సంబంధించిన పైలింగ్ మొత్తం కంప్లీట్ అయితే ఏంటంటే ఈ స్టీల్ బ్రిడ్జ్ కి సంబంధించిన పైలింగ్ మొత్తం కంప్లీట్ అవుతుంది అనమాట. ప్రెసెంట్ పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి పియర్ టూ కి సంబంధించి. ఇక్కడ నేను మీరు చూడొచ్చు బ్యాక్ సైడ్ లో ఎంతమంది వర్కర్స్ ఉన్నారు. పనులు అయితే చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ స్టీల్ బ్రిడ్జ్ కి సంబంధించిన పూర్తి స్టేటస్ అయితే చూపిస్తాను. ఇప్పుడు పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయింది, ఇప్పుడు ఎలా ఉందా అని చెప్పి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. విజయవాడ నుండి వచ్చే వెహికల్స్కి బెటర్ కనెక్టివిటీ కోసం నిర్మిస్తున్న స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. లాస్ట్ టైం మనం వీడియో అప్డేట్ ఇచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. ఇటువైపు ఈ పైలింగ్ మొత్తం కంప్లీట్ చేసుకొని అపార్ట్మెంట్ ఏకి సంబంధించిన కాంక్రీటింగ్ కూడా కంప్లీట్ చేశారు. అలాగే పియర్ వన్కి సంబంధించిన పైలింగ్ అంతా కంప్లీట్ అవడంతో గ్రౌండ్ లెవెల్లో కాంక్రీటింగ్ వేసిన తర్వాత ప్రెసెంట్ రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇటువైపు అంతా ఇలా జరుగుతున్నాయి. ఈ స్టీల్ బ్రిడ్జ్ మొత్తం నూట ఇరవై ఎనిమిది మీటర్లతో అయితే ఉంటుంది. టూ ప్లస్ టూగా అయితే నిర్మిస్తున్నారు. ఒక రెండు లైన్లు నాలుగు మీటర్ల వెడల్పుతో ఉంటు ఉంటాయి. ఇంకో నా రెండు లైన్లు వచ్చేసి నాలుగు మీటర్ మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది. ఇది విజయవాడకే కాకుండా ఉండవల్లి నుండి వచ్చే వెహికల్స్కి కూడా కనెక్టివిటీ పరంగా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ స్టీల్ బ్రిడ్జ్ ద్వారా మనం సీడ్ యాక్సెస్ రోడ్కి ఎంటర్ అయిపోవచ్చు.
ఇటువైపు మీరు చూడొచ్చు, పైలింగ్ అంతా కంప్లీట్ అవడంతో ఇక్కడ ఈ కాంక్రీటింగ్ అయితే కట్ చేస్తున్నారు. కట్ చేసిన తర్వాత ఇంకా గ్రౌండ్ లెవెల్లో రీఎన్ఫోర్స్మెంట్ అయితే కంప్లీట్ చేస్తారు. ఆ గ్రౌండ్ లెవెల్ రీఎన్ఫోర్స్మెంట్స్ కంప్లీట్ అయ్యి టాప్ లేయర్ కూడా రీఎన్ఫోర్స్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత దాంట్ లోపల కాంక్రీటింగ్ వేసి ఇదంతా కంప్లీట్ చేస్తారన్నమాట. ఈ స్టీల్ బ్రిడ్జ్ కోసం దాదాపు డెబ్బై ఎనిమిది పైలింగ్స్ అయితే వేశారు. ప్రెసెంట్ డెబ్బై ఏడు వరకు పైలింగ్స్ కంప్లీట్ అయిపోయినాయి. లాస్ట్ పైలింగ్ వర్క్ అయితే ఇప్పుడు జరుగుతుంది. ఆ పైలింగ్ ఈ సాయంత్రం కల్లా కంప్లీట్ అయిపోతుంది. ఈ పైలింగ్ కంప్లీట్ అయితే ఏంటంటే ఇంకా అటువైపు కూడా పనులు అయితే స్పీడప్ చేస్తారు. అటుపక్క ప్రెసెంట్ అపార్ట్మెంట్ టూకి సంబంధించిన పైలింగ్ కంప్లీట్ అవడంతో ఏంటంటే ప్రెసెంట్ రిఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. గ్రౌండ్ లెవెల్లో రిఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, పియర్ వన్కి సంబంధించిన పైలింగ్ అంతా కంప్లీట్ అవడంతో ఒకవైపు అంతా రిఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ చేస్తున్నారు. ఇంకోవైపు ఏంటంటే పైలింగ్ కంప్లీట్ అయిన దగ్గర కాంక్రీటింగ్ అయితే కట్ చేస్తున్నారు. ఇంకా ఇటువకు ఇటువైపు ఏంటంటే అపార్ట్మెంట్ ఏ టూకి సంబంధించిన పైలింగ్ కంప్లీట్ అయ్యి రిఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ జరుగుతున్నాయి. అలాగే పియర్ టూకి సంబంధించిన పైలింగ్ అయితే కంప్లీట్ అయ్యే దశలో ఉంది. ఇది పైలింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఏంటంటే ఎక్స్కవేషన్ చేసిన తర్వాత ఇంకా కాంక్రీటింగ్ అంతా కట్ చేసి మళ్ళీ రిఎన్ఫోర్స్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ కాంక్రీటింగ్ అయితే చేస్తారు. ఈరోజు ఈవినింగ్ కల్లా ఈ లాస్ట్ పైలింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా లాస్ట్ పైలింగ్ కూడా కంప్లీట్ అయితే ఏంటంటే ఇంకా పిల్లర్స్ అన్నమాట. పిల్లర్స్కి సంబంధించిన కాంక్రీటింగ్ అయినా అన్ని వేసిన తర్వాత పిల్లర్ క్యాప్ నిర్మించి దానిపైన గడ్డర్లు అవన్నీ వేసిన తర్వాత స్టీల్ బ్రిడ్జ్కి సంబంధించిన స్ట్రక్చర్ అయితే ఏర్పాటు చేస్తారు. ఇక్కడ నుండి అటువైపు అంతా ఏంటంటే అంబేద్కర్ నగర్ ఏరియా అనమాట. లెఫ్ట్ సైడ్లోనే మనకి ప్రకాశం బ్యారేజ్ ఉంటుంది. రైట్ సైడ్ వైపు ఏంటంటే ఉండవల్లి అటువైపు అయితే వెళ్ళొచ్చు. అంటే ప్రకాశం బ్యారేజ్ నుండి వచ్చే వెహికల్స్ డైరెక్ట్గా మనకి ఈ స్టీల్ బ్రిడ్జ్ ద్వారా సీడ్ యాక్సెస్ రోడ్లోకి ఎంటర్ అయిపోవచ్చు. ఇంతకుముందు కరకట్ట రోడ్ రోడ్ని యూజ్ చేసుకునేవాళ్ళు. ఆ కట కరకట్ట రోడ్డు చాలా చిన్న రోడ్డు అవడంతో రెండు వైపులా వెహికల్స్ ట్రావెల్ చేయడానికైతే అవకాశం ఉండేది కాదు. ఒకవైపు వెహికల్స్ వెళ్తే ఇంకోవైపు అంతా ఆగిపోవాల్సిన పరిస్థితి అనమాట. ఇదంతా అపార్ట్మెంట్ టూ అనమాట. అపార్ట్మెంట్ టూకి రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఈ నాలుగు కంప్లీట్ అయిన తర్వాత మనకి స్ట్రక్చర్ నిర్మాణ పనులు అంటే మెయిన్ ఇంకా పిల్ల పిల్లర్ క్యాప్కి సంబంధించిన పనులు చేస్తారు. ఇదంతా బకింగ్హామ్ కెనాలే. ఈ బకింగ్హామ్ కెనాల్ వచ్చేసి మనకి విజయవాడ దగ్గర నుండి అంటే ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుండి స్టార్ట్ అయ్యి చెన్నై దగ్గరతో అయితే ఎండ్ అవుతుంది.
ఇక్కడ రెండు పైలింగ్ మిషనరీస్ అయితే ఉన్నాయి. అలాగే అక్కడ ఒక క్రేన్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఈ పిల్లర్స్ కూడా మీరు చూడొచ్చు, అవన్నీ రెడీగా పెట్టుకున్నారు. ఈ పైలింగ్ కంప్లీట్ అవ్వగానే ఏంటంటే దాంట్లో పిల్లర్లు వేసిన తర్వాత దాంట్లో కాంక్రీటింగ్ అయితే పోస్తారు. అప్పుడు ఆ పైలింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు, పైలింగ్స్కి సంబంధించిన వర్క్స్ అయితే కంప్లీట్ అవ్వడానికి వచ్చినాయి. ఈ పైలింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఏంటంటే ఎక్స్కవేషన్ చేసి మిగతా వర్క్స్ అయితే చేస్తారు. అలాగే మన seed access road phase two నిర్మాణ పనులు కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఫేజ్ టూలో వారి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల బీఆర్టీ రోడ్ని రెడీ చేసి కరకట్ట రోడ్తో కనెక్టివిటీ ఇచ్చారు. ఆ కనెక్టివిటీ ఇచ్చిన తర్వాత ప్రెసెంట్ ఏదైతే మెయిన్ రోడ్డు ఉందో ఆ రోడ్డుకి సంబంధించిన పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఎక్కడెక్కడైతే ల్యాండ్ ఇష్యూస్ సాల్వ్ అయి ఉన్నాయో అక్కడ పనులు చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. ఆ seed access road phase two పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యి ఈ స్టీల్ బ్రిడ్జ్ కూడా కంప్లీట్ అయితే ఏంటంటే ప్రకాశం బ్యారేజ్ నుండి వచ్చే వెహికల్స్ కానీ, ఉండవల్లి నుండి వచ్చే వెహికల్స్ కానీ, అలాగే తాడేపల్లి నుండి వచ్చే వెహికల్స్ ఇటువైపు అంతా డైరెక్ట్ మన స్టీల్ బ్రిడ్జ్ ద్వారా ఈ సీడ్ యాక్సెస్ రోడ్కి అయితే కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా ఈ seed access road phase three నిర్మాణం వచ్చేసి ఉండవల్లి దగ్గర నుండి కనకదుర్గమ్మ వారధి వరకు అయితే నిర్మిస్తారు. ఇక్కడ నుండి డైరెక్ట్గా మొత్తం ఎలివేటెడ్ కారిడార్తో అయితే ఉంటుంది. అంటే యాక్సెసిబుల్గా అయితే ఉండదు. ఈ త్రీ కిలోమీటర్స్ మొత్తం ఎలివేటెడ్ కారిడార్తో నిర్మిస్తారు. దాంట్లో ఏంటంటే అక్కడక్కడ కొన్ని బ్రిడ్జిల నిర్మాణ పనులు కూడా చేయాల్సి ఉంది. ఈ ఫేజ్ త్రీ నిర్మాణంలో మనకి కనకదుర్గమ్మ వారధి దగ్గర ట్రంపెట్ ఇంటర్చేంజ్ నిర్మించి నేషనల్ హైవే సిక్స్టీన్తో అయితే కనెక్టివిటీ చేస్తారు. ఇక్కడ నుండి టాప్ వ్యూలో చూడండి, ప్రెసెంట్ ఇక్కడ ఈ ప్రాంతం మొత్తం ఎలా కనిపిస్తుందో. దీనికి స్ట్రైట్ ఉన్నాయి వచ్చేసి బకింగ్హామ్ కెనాల్కి సంబంధించిన ఆ గేట్లు అనమాట. ప్రకాశం బ్యారేజ్ నుండి వచ్చే వాటర్ మొత్తం ఈ కెనాల్ ద్వారా మనకి చెన్నై వరకు అయితే వెళ్తుంది. అలాగే దాని పక్కన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు, దూరంగా ప్రకాశం బ్యారేజు, అటువైపు అంతా విజయవాడ ప్రాంతం మొత్తం మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.
నిర్మాణ రంగంలో అపార అనుభవంతో అత్యున్నత నాణ్యతా ప్రమాణాలు పాటించే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వారి మరొక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ శ్రీవల్లి ప్రవాస్. ఆంధ్ర రాష్ట్ర రాజధాని Amaravati లో విజయవాడ గుంటూరు హైవే పక్కన కాజా టోల్ ప్లాజా వద్ద అత్యాధునిక సౌకర్యాలతో three B H K mega gated residential community project.